ఇలా గడప దాటి అసలు బయటికి వెళ్ళిందే లేదు. ఇదే ఫస్ట్ జర్నీ అన్నమాట. అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. విజయవాడ టు ఖమ్మము జస్ట్ మనకు 1.5 అవర్ లో వెళ్ళిపోతాం అనమాట. సో ఇంకా వెళ్తూ వెళ్తూ ఇది కూడా శ్రీమంతం పని మీద వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ దుర్గమ్మ గుడిలో మనకు పులిహోర లడ్డు ఉంటుంది కదా, అది రైల్వే స్టేషన్ లోనే ఇప్పుడు అమ్ముతూ ఉన్నారు. ఇంకా అక్కడ పులిహోర అయితే తీసుకున్నాను, ఎందుకో తినాలి అనిపించింది అనమాట. సో ఇంక ఇప్పుడు ఆ పులిహోర అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్ గా అయితే ఖమ్మంలో దిగేసాము. ఇంక ఇక్కడ అన్న అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇక బుడ్డోడు అయితే ముందు ఊరికి ముందు పరిగెడుతూ ఉన్నాడు. అక్కడ కోతులు ఉన్నాయని చెప్పి భయపడుతూ పరిగెడుతున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వాళ్ళ మామతో అయితే వెళ్తూ ఉన్నాడు. సో ఖమ్మంకి ఇదే నేను ఫస్ట్ టైం రావడం అనమాట. చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో ఇదంతా ఖమ్మం రైల్వే స్టేషన్. సో ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతూ ఉన్నట్లుగా అనిపించింది నాకైతే మాత్రము. ఇంకా ఫైనల్ గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా వెళ్ళి ఏం షాపింగ్ చేస్తాము ఏంటి ఇవన్నీ కూడా మీకు ఫర్దర్ వీడియోస్ లో వస్తాయి. కొంచెం నీరసంగానే ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.